మెదక్ పట్టణంలోని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సీఎస్ఐ చర్చిలో ఆదివారం కోతకాలం పండుగ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రకాల పండ్లు, కూరగాయలతో చర్చిని అందంగా అలంకరించారు. ఈ సందర్భంగా బిషప్ రుబెన్ మార్క్ భక్తులకు దైవ సందేశాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోతకాలం పండుగ సందర్భంగా ప్రతి ఏటా రైతులు పండించిన పంటలో దశమ భాగం క్రీస్తుకు సమర్పించడం ఆనవాయితీగా వస్తోందన్నారు. క్రీస్తు బోధనలు మానవాళికి అనుసరణీయమని అన్నారు. అనంతరం నూతనంగా ఎన్నుకోబడిన మెదక్ సీఎస్ఐ చర్చ్ కమిటీ బాధ్యులను ప్రెస్బిటరీ ఇన్ఛార్జ్ శాంతయ్య గురువులతో కలిసి సన్మానించారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి రావడంతో చర్చి ప్రాంగణంలో సందడి నెలకొంది. ఈ కార్యక్రమంలో గురువులు David Richard, Jaipal Srinivas, church committee కోశాధికారి గంటా సంపత్, కార్యదర్శి గెలాన్ చింతరంజన్, పాస్టరేట్ స్టూవర్ట్ ప్రభు దయానంద్, చర్చి స్టూవర్ట్ దేవప్రకాశం, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. అలాగే నీవు కూడా ప్రత్యేకంగా ఉన్నావు. ఈ దినమున ఈ పండుగకు చాలా ప్రత్యేకంగా అలంకరించుకున్నావు. కానీ నీ అర్పణ ప్రత్యేకంగా ఉన్నదా? లేదా యథావిధిగా ప్రతి ఆదివారం వచ్చే రీతిగానే తీసుకొచ్చే అర్పణ రీతిగానే ఉన్నదా? లేదా ఈ దినము ఈ అర్పణల పండుగలో నీ అర్పణ కూడా ప్రత్యేకంగా ఉన్నదా? సేవలు అందించిన పాస్టరేట్ కమిటీ సెక్రటరీ, ట్రెజరర్కి, పెద్దల కమిటీ బిడ్డలందరికీ కూడా వారు చేసినటువంటి ఆ మూడు సంవత్సరాల సేవకు నేను గుర్తిస్తూ అభినందిస్తున్నాను.